హాయ్, హలో, నమస్తే. Welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈరోజు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అండి. ఆల్మోస్ట్ మనము టైటిల్ అయితే చూసేసే ఉంటారు. గుడ్ న్యూస్ ఏంట, ఫస్ట్ బ్యాడ్ న్యూస్ అయితే చెప్తానండి. బ్యాడ్ న్యూస్ ఏంటంటే యూట్యూబ్ మన ఛానల్ ఛానల్ని అయితే Terminate చేసేసింది. సో అదండి బ్యాడ్ న్యూస్. ఎందుకు Terminate చేసింది అదంతా మనము డీటెయిల్గా చెప్తాను. సో గుడ్ న్యూస్ ఏంటంటే రిక్వెస్ట్ చేయడం వల్ల, అప్పీల్ చేసుకోవడం వల్ల నా ఛానల్ అయితే బ్యాక్ అయితే వచ్చింది. అది గుడ్ న్యూస్ అండి. సో అప్పీల్ ఎలా చేశానో అదంతా కూడా నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ Terminate ఎందుకు చేసిందో నాకు ఎట్లా తెలుసుకున్నాను మొత్తము అనేది నేను ఈరోజు చెప్తాను. ఫస్ట్ అసలు Terminate చేసినట్లు కూడా నాకైతే తెలియలేదండి. నేనే జస్ట్ యూట్యూబ్ అనేది స్క్రోల్ చేస్తూ, వీడియోస్ చూస్తూ, షార్ట్స్ చూస్తూ స్క్రోల్ చేస్తూ ఉన్నాను అనమాట. సడన్గా వచ్చేసి పిల్లలు ఫోన్స్ చూస్తూ ఉండేసరికి ఇంకా వైఫై ఆఫ్ చేసేసాను. వైఫై ఆఫ్ చేసి నేను నాకు డేటా ఉంది కదా అని చెప్పి మొబైల్లో స్క్రోల్ చేస్తుంటే ఎర్రర్ అని వచ్చిందనమాట. నేను అంటే వైఫై ఆఫ్ చేసేసరికి డిస్కనెక్ట్ అయిపోయింది అనుకొని నేను ఇంకా పట్టించుకోలేదు. పట్టించుకోకుండా సరే అని చెప్పి ఇంకా వేరే అకౌంట్తో చేశాను అనమాట. ఎందుకంటే ఒక్కోసారి డిస్కనెక్ట్ అయినప్పుడు ఒక్కో ఛానల్ ఎర్రర్ చూపిస్తుంది. అంటే నా దగ్గర జీమెయిల్ అకౌంట్స్ కొన్ని ఉన్నాయి. ఎందుకంటే నేను మొబైల్ చేంజ్ చేసినప్పుడు ఫొటోస్ అవి పోతాయని పిల్లలవి చిన్నప్పటి నుంచి ఫొటోస్, వీడియోస్ అన్నీ చాలా ఉంటాయన్నమాట. అవన్నీ నేను ఫోన్స్లో ఒక్కోసారి ఫోన్ పోయినా చేసినా అనేసి ఫొటోస్ అన్నీ నేను జీమెయిల్ అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నాను. ఆ జీమెయిల్లో మొత్తం అప్లోడ్ చేసేసి పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఫోన్ పోయినా మనకి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. మనం జీమెయిల్ అకౌంట్స్ ఉంటే ఎక్కడ కూడా మనం ఓపెన్ చేసుకొని గూగుల్ ఫొటోస్లో చూసుకోవచ్చు. అందువల్ల నేను చాలా అకౌంట్స్ ఉంటాయి. అట్లా వేరే అకౌంట్లో ఓపెన్ చేసుకొని యూట్యూబ్ చూశాను అనమాట. తర్వాత ఇంకా నేను వేరే పనిలో ఉండిపోయి అట్లా వంట చేసుకుంటూ ఉన్నాను. తర్వాత గుర్తొచ్చి మళ్ళీ ఒకసారి ట్రై చేసా ఈ అకౌంట్ మీద యూట్యూబ్ ఓపెన్ చేసేదానికి. ఓపెన్ కాలేదు. తర్వాత ఏమైంది అని చెప్పి నేను జనరల్గా నార్మల్గా సరే అని చెప్పి ఊరికే ఈమెయిల్ ఓపెన్ చేశా. ఈమెయిల్ నుంచి నాకు కొన్ని స్కూల్స్ అట్లా ఇట్లా మెసేజ్ వస్తుంటాయి కదా, జస్ట్ ఊరికే అప్పుడప్పుడు ఈమెయిల్స్ చెక్ చేస్తూ అట్లా ఈమెయిల్ ఓపెన్ చేస్తే your Channelterminate అని వచ్చింది. నేను సైడ్ స్క్రీన్ షాట్ పెడతా చూడండి. నాకైతే అసలు ఇంకే అర్థం కాలేదు అసలు. ఇంకా తర్వాత వైడి స్టూడియోలో ఓపెన్ చేసి చూసాను, ఛానల్ లేదు. తర్వాత యూట్యూబ్లో చూసా, లేదు. నాకైతే ఇంకా షాక్ అనమాట. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అసలు బ్లాంక్ అయిపోయింది ఫస్ట్. ఎందుకంటే ఈ ఛానల్ మీద ఎంతో కొంత ఎఫర్ట్ పెట్టాను, ప్లస్ కొన్ని మెమరీసు వచ్చినవన్నీ ఇంకా ఎందుకో కొంచెం ఒక హోప్ అయితే ఉన్నిందనమాట, మంచిగా సక్సెస్ చేయాలి. చాలామంది నేను వీడియో పెట్టినప్పుడు కూడా చాలామంది don't give up అని చెప్పి చాలామంది ఎంకరేజ్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది, మంచిగా చెయ్యాలనిపించింది అనమాట. అట్లా మంచిగా చెయ్యాలి, ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అని చెప్పి అదొక హోప్తో ఉన్నాను. కానీ ఇట్లా అయ్యేసరికి నాకైతే ఇంకా ఏం చేయాలి అని చెప్పి అర్థం కాల. తరువాత ఎందుకు చ Terminate చేసిందని ఇంకా తర్వాత చూశాను. ఎక్కడ ఏ మెసేజ్ లేదు, డైరెక్ట్ Terminate చేసింది. ఇంకా షాక్ అనమాట. ఇంకా ఏం చేయలేదు, ఇంకా కామ్ అయిపోయాను. ఇంకా ఎందుకంటే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏంటంటే మనకి ఆల్మోస్ట్ తెలిసింది ఛానల్ ఒకసారి డిలీట్ అయితే రిటర్న్ రాదు అని చెప్పి. ఇంకా మనం ఇంకా రెగ్యులర్గా చూసేది ఎట్లా చేసుకోవాలి, ఎట్లా అప్పీల్ అని. దాంట్లో అప్పీల్ అని చెప్పి ఇచ్చారు, కానీ జస్ట్ జస్ట్ లైక్ that చేసేసాను నేను. నాకు ఎట్లా పెట్టాలి, ఏం చేయాలి అసలు నాకైతే ఇంకా ఇప్పుడు కూడా చెప్తుంటే అసలు అట్లా జరిగేసరికి ఏమైందో నాకే అర్థం కాలేదు. అట్లీస్ట్ మనకి ఏదన్నా స్ట్రైక్ వచ్చి కాపీ రైట్ వచ్చింది, ఈవెన్ నేను కాపీ రైట్ కూడా నా దానిలో లేదనమాట. కాపీ రైట్ వచ్చినా ఏదన్నా వీడియో నేను తీసేస్తాను, వద్దు ఇట్లాంటివి రిస్కులు ఉండకూడదు అని చెప్పి. నేను అప్పుడే చింతకాయలు పా పాప అది ఒక పాట ఉంది కదా, అది బాగా ట్రెండ్ అవుతుందని ఆ వీడియో అప్లోడ్ చేశా. అది మేడ్ ఫర్ కిడ్స్ వచ్చిందనమాట. ఆటోమేటిక్గా యూట్యూబ్ అట్లా తీసుకునింది పాప పాట అని చెప్పి. నేను అది మేడ్ ఫర్ కిడ్స్ అని కాకుండా తీసేసాను అనమాట. దానివల్ల వచ్చిందేమోనని అనుకున్నా ఫస్ట్. అది కూడా మనకు అసలు రీజన్ కూడా పెట్టలేదు యూట్యూబ్, ఎందుకు డిలీట్ చేసిందో తెలియదు, Terminate చేసింది. ఇంకా తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదనమాట. ఇంకా యూట్యూబ్ వీడియోస్ అవి ఇవి చూసాము. యాక్చువల్గా ప్రతి ఒక్కరు చెప్పేది అప్పీల్ చేసుకోమంటారు, అది వస్తుందా రాదా ఎవరు క్లారిఫై అయితే చెయ్యరు. ఇంకా నాకు అర్థం కాలేదనమాట అసలు ఎందుకు వచ్చింది. తర్వాత ఈమెయిల్స్ గో త్రూ అయితే జనవరి మంత్లో మీరు చూసుంటే అర్థమైపోయి ఉంటుంది, కొన్ని ఫైర్వి సర్కస్లు పెట్టాను, వాటికి నాకు ఎర్రర్ చూపించింది అనమాట. అప్పుడే చూపిస్తే నేను వీడియో డిలీట్ చేశాను. మళ్ళీ అప్పీల్ చేసింది, మీరు పెట్టుకోవచ్చు, దీనికి ఏం ప్రాబ్లం లేదని కూడా యూట్యూబ్ వెంటనే మనకి నోటిఫికేషన్ ఇచ్చిందనమాట. సో అది ప్రాబ్లం కూడా కాదే అని చెప్పి అయినా అదేమన్నా ప్రాబ్లం అయిందా అని అదొకటి అనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా మ్యూజియం వీడియో పెట్టాను, మీరు చూసుంటే, నేషనల్ గ్యాలరీ మ్యూజియం. దాంట్లో వచ్చి కొన్ని పిక్చర్స్ రిపోర్ట్ కొడతారు. ఆ రిపోర్ట్ ఎవరన్నా కొట్టారా అది కూడా నేను పెట్టాలనుకోలేదు, ఎందుకంటే ఇట్లాంటివి యాక్సెప్ట్ చేస్తుందో లేదో యూట్యూబ్ తెలియదు అని చెప్పి నేను ప్రీవియస్ ఎవరన్నా పెట్టారా అని చెక్ చేసి యూట్యూబ్లో వేరే వాళ్ళు పెట్టున్నారనమాట, ఇంగ్లీష్ ఛానల్స్ వాళ్ళు, ఇంకా కొన్ని you news ఛానల్స్లో కూడా పెట్టున్నారు. అది చూసే నేను ఓకే అని చెప్పి అది పెట్టాను అనమాట. దానివల్ల కూడా ప్రాబ్లం రాదు, ఇన్ కేస్ పెట్టి కూడా అది చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడు ఎందుకు చేసింది అని. అదేమైందంటే నేను మార్చి ఫస్ట్ వచ్చేసి అంటే మనకి ఇండియాలో వచ్చేసి ఒక ఫేక్ బర్త్డేస్ ఉంటాయి కదా, అంటే పుట్టిన డేటు సర్టిఫికేట్లో మనకి రాపిచ్చేది ఒక డేట్ ఉంటుంది. అట్లా నాది లాస్ట్ మంత్ అని చెప్పి ఏజ్ తక్కువ అని చెప్పి స్కూల్లో మార్చ్ ఫస్ట్ పెట్టించారనమాట బర్త్డే స్కూల్ సర్టిఫికేట్ కోసం. అట్లా నేను మార్చ్ ఫస్ట్ కదా అని చెప్పి అదొక వీడియో చేయాలని అదొక ఇది ఉండింది. ఆ రోజు నాకు ఫుల్ హోప్స్, ఇంకా మార్చ్ ఫస్టే ఇది జరిగిందనమాట. నాకైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. జనవరి ఫస్ట్ మంచిగా కలిసి వచ్చింది, మంచిగా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్తో సక్సెస్ అయింది. కానీ ఇట్లా సర్టిఫికేట్ బర్త్డే అయినా అదొక అందరికీ తెలిసింది ఇదే కదా మార్చి ఫస్ట్ అనేది, ఇట్లా అయింది అనేసి ఒక ఇది అనిపించింది అనమాట. అంటే ఇంకా మనకి లక్ లేదు, అన్లక్కీ అన్నట్లు ఎప్పుడు చేసినా ఇంతే అని చెప్పి అది అట్లా అనిపించేసింది అనమాట. ఇంకా నేను అప్పీల్ ఊరికే జస్ట్ చేశాను కానీ నాకైతే ఇంకా హోప్ రాలేదు. జస్ట్ యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చింది కానీ గో త్రూ అయ్యి టూ డేస్లో చూస్తామని చెప్పి ఇంకా తర్వాత ఎటువంటి రిటర్న్ రాలేదనమాట. యాక్చువల్గా వచ్చే పని అయితే వెంటనే వచ్చేస్తుంది, యూట్యూబ్ వాళ్ళు అంత స్పీడ్గా మనకి పెడతారనమాట. నాకైతే హోప్ పోయిందండి, ఇంకా చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా ఏం చేయాలో ఎట్లా చేయాలనో కూడా అర్థం కాలేదు. ఇంకా అట్లా తర్వాత నేనేం చేశానంటే అంతకు ముందు రోజే మనకి థౌజండ్ తొందరగా రీచ్ అయిపోతుంది అని చెప్పి ఆ ముందు రోజు నేను యూట్యూబ్ చెక్ చేస్తూ మొత్తం మెయిల్ చెక్ చేసుకుంటూ ఒకసారి రికవరీ మెయిల్ దానికి సెక్యూరిటీ ఈ రీసెంట్గా వచ్చి హ్యాకులు జరుగుతున్నాయి కదా అని చెప్పి మెయిల్ని సెక్యూర్ చేసుకోవాలని రికవరీ మెయిల్స్ ఫోన్ నెంబర్స్ అన్నీ సెక్యూర్ చేసుకున్నాను అనమాట. అప్పుడు రికవరీ మెయిల్ చెక్ చేస్తే ఏమైందంటే నేను పాతది ఒక జీమెయిల్ అకౌంట్ ఇచ్చాను. అదేమైందంటే టూ ఇయర్స్ బ్యాక్ నేను ఆల్రెడీ అకౌంట్స్ యూట్యూబ్ చేశాను అనమాట. అప్పుడు జ్యువెలరీ పిక్స్ కొన్ని పెట్టి ఈమెయిల్స్ ఆ ఈమెయిల్ ఇచ్చాను. ఒక యూట్యూబ్ అయితే చేశాను. అప్పుడు యూట్యూబ్ చేస్తే దానిలో ఆల్మోస్ట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అది తెలియక నేను అప్పుడు వచ్చేసి కొన్ని serial recording videos, serial videos అట్లా ఇట్లా పెట్టి వాచింగ్ టైం కోసము అదైతే డిలీట్ చేసేసింది యూట్యూబ్. కాపీ స్ట్రైక్ వచ్చి డిలీట్ అయిందనమాట. అది తెలుసు, నోటిఫికేషన్ వచ్చింది కాపీ స్ట్రైక్ అని, తర్వాత డిలీట్ అయింది. కానీ దీనికి ఎటువంటి నోటిఫికేషన్ రాలేదు. నేను అది డిలీట్ అయిన ఛానల్ నేమో దీనికి ఎందుకులే రికవరీ మెయిల్కి అని చెప్పి, అంటే మనము you Gmail create చేసేటప్పుడు జీమెయిల్కి రికవరీ మెయిల్ ఖచ్చితంగా అడుగుతుంది ఎప్పుడైనా మనం అకౌంట్ కొత్తగా క్రియేట్ చేసేటప్పుడు. రికవరీ మెయిల్ అనేది ఏది పడితే అది ఇచ్చినా కూడా ప్రాబ్లం అవుతుందని ఇంత నాకు తెలీదు. అది వచ్చేసి ఉంటే ప్రాబ్లం ఏమో అని చెప్పి నేను అప్పుడు తీసేసాను అనమాట ఆ ముందు రోజు. అంటే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ తీసేశాను నైటు. చూసుకుంటూ కొన్ని కొన్ని డిలీట్ చేసుకుంటూ ఫోను మెమరీస్ ఎక్కువైపోతుంది అని చెప్పి ఫోన్ ఫొటోస్ వీడియోస్ అట్లా డిలీట్ చేస్తా ఇట్లా ఇది కూడా చెక్ చేసి తీసేసాను అనమాట.
దాని వలన అనుకున్నాను. కానీ అది జరిగింది రాత్రి.
కానీ ఇది నాకు నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ Terminate అయిందనమాట ఛానల్. ఇంకా అయినా కూడా అప్పుడే అవ్వాలి కదా, ఇది ఇప్పుడు అయింది అనేసి దానికి రిలేట్ కాదనుకున్నాను. నేను ఇంకా సోషల్ మీడియాస్లో కూడా యాక్టివ్గా ఉన్నాను, ఇన్స్టాగ్రామ్లో కానీ ఈవెన్ ఫేస్బుక్ కూడా ముందు రోజే నేను క్రియేట్ చేశాను అనమాట. ఆ రోజు నైటే నేను చేశాను సేమ్ ఇదే ఐడితో. నాకు చాలా డిసప్పాయింట్ అనిపించింది. ఇంకా అప్పీల్ అయితే ఫోన్లోనే చేశాను, యూట్యూబ్లో చూసి ఎట్లా అప్పీల్ చేయాలని చెప్పి చేశాను. కానీ నాకైతే ఎటువంటి రెస్పాన్స్ లేదు. తర్వాత నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ట్విట్టర్లో ట్వీట్ చేయమని చెప్పారు. కానీ అది నేనైతే ట్విట్టర్లో కూడా లేననమాట. ఇంకా ఇదే ఇంకా ట్విట్టర్లో వీళ్ళని రీచ్ అవ్వాలంటే మనకి ట్విట్టర్ అకౌంట్ ఉండాలి. నాకేమనిపించిందంటే డిలీట్ అయినా సేమ్ ఐడి యూజ్ చేసే ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేద్దామని. ఇప్పుడైతే ఏదో ఎక్స్ యాప్ అంట, నాకు తెలియని కూడా తెలియదు. తర్వాత ఆ యాప్ ఓపెన్ చేసి ట్విట్టర్లో అయితే వాళ్ళకి మెసేజ్ చేశా. ఫస్ట్ అయితే రిప్లై చేశారు, తర్వాత రెస్పాండ్ లేదు.
అయిపోయింది పోయింది అనుకున్నాను. తర్వాత నేను ఇంకేదన్నా ఛానల్ క్రియేట్ చేసి దానిలో పెట్టి ఇట్లా చేసుకునేదానికి కూడా మనది పెద్ద ఛానల్ అయ్యి ఉంటే మనము ఇప్పుడు ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఏదన్నా అయ్యి మన Channel delete అయ్యి ఉంటే మనం ఇంకొక ఛానల్ క్రియేట్ చేసి అట్లా అడిగితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తారు. చిన్న ఛానల్ని ఎవరు సపోర్ట్ చేస్తారు? పెద్ద ఛానల్ అయితే అట్లీస్ట్ కొంతమందికైనా రీచ్ అవుట్ అవుతుంది, ఈఎంఐ తెలుసు మనకి అని చెప్పి ఎవరైనా సపోర్ట్ చేస్తారు. మనది చిన్న ఛానల్, ఇప్పుడిప్పుడు మనము స్టార్ట్ అవుతున్నాము. మనం ఎవరి అంటే రీచ్ లేనప్పుడు, ఎవరికి తెలియనప్పుడు ఎవరు సపోర్ట్ చేయరు. అయినా అట్లా అడగడం కూడా మంచిది కాదు. మన కంటెంట్ మంచిగా ఉంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారు. కంటెంట్ మళ్ళీ ఇంకా తప్పదు, కొత్త ఛానల్ క్రియేట్ చేయాలి. నాకైతే ఇంకా హోప్ పోయిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను టూ ఇయర్స్ బ్యాక్ క్రియేట్ చేసి ఇట్లానే తప్పు మిస్టేక్ చేసి ఆల్మోస్ట్ చాలా దానికి వన్ ఇయర్ కష్టపడ్డాను. థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. సబ్స్క్రైబర్స్ వచ్చి తర్వాత అదైతే డిలీట్ అయిపోయింది ఛానల్. ఇట్లా మళ్ళీ కూడా చేసుకుంటున్నాను అని చెప్పి ఇంకా నాకైతే యూట్యూబ్ మీదే అసలు ఇదైపోయింది అనమాట. ఇంకా చేయకూడదు అనుకున్నాను. ఇంకా అట్లయితే ఆ ఛానల్ అయితే ముగిసిపోయింది అనుకొని ఇంకా అంతవరకు అయితే ఆగిపోయాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చి కొంచెం హోప్ వచ్చిందనమాట. గూగుల్లో నేను మళ్ళీ చెక్ చేసి మళ్ళీ యూట్యూబ్తో యూట్యూబ్ టీమ్తో నేను ట్విట్టర్లో ఫాలో అయ్యాను అనమాట.
మార్చ్ థర్డ్ అయితే మళ్ళీ ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టాను, రిప్లై రాలేదు. రాలేదని చెప్పి మళ్ళీ వెంటనే ఇంకొక మెసేజ్ ఫాలో అప్ మెసేజ్ పెట్టానమాట. ఇంకా దానికి కూడా రాకపోయేసరికి నాకు హోప్స్ అన్నీ పోయాయి. సరే అని చెప్పి మళ్ళీ చెక్ చేసుకుంటూనే ఉన్నాను ఏదన్నా వస్తుందేమో అని చెప్పి. తర్వాత అయితే మనకి మెసేజ్ వచ్చిందనమాట. ఏమైందంటే మనము ఒక ఛాన ఐడి పెట్టి మనం ఛానల్ క్రియేట్ చేసి ఆ Channel delete అయిపోతే ఆ ఛానల్ ఐడి పెట్టి ఇంకొక ఛానల్ మనం క్రియేట్ చేసాము. సో అది వచ్చేసి కామ్గా ఉన్నప్పుడు ఏం కాలేదు, మనం దాన్ని కదిలిచ్చేసరికి ఈ ఆటోమేషన్ సిస్టమ్ వల్ల అది చెక్ చేసి అది డిలీట్ చేసిందనమాట. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఫస్ట్ ఒరిజినల్ Channel delete అయింది, అది అప్పీల్ చేసుకోండి, తర్వాత ఈ ఛానల్ని మీరు అప్పీల్ చేసుకోండి అని చెప్పి ట్విట్టర్లోనే లింక్ ఇచ్చారనమాట. ఆ లింక్ ద్వారా సిస్టంలో వచ్చేసి అంటే ల్యాప్టాప్లో అప్పీల్ చేశాను. ఫైనల్గా అయితే నా Channel recovery అయిపోయిందనమాట. ఒరిజినల్గా పాత ఛానల్ కూడా నాకు రికవరీ అయింది. కొత్తగా ఎవరైనా ఛానల్ చేసే వాళ్ళకి, ఇంకా పాస్ట్లో ఎవరికైనా డిలీట్ అయిపోయిన ఛానల్స్ ఉంటే వాళ్ళు రికవరీ చేసుకునేదానికి ఈ కంటెంట్ కొంచెం యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. See you in next video. Bye bye.